నమస్తే. ఈరోజు మనం ఏ వ్యాధులు రావద్దంటే ఏం చేయాలి, అసలు ఆరోగ్య రహస్యం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలిసిపోతాయి. అసలు చాలామందికి అనారోగ్యం పాలై ఎందుకు ఆసుపత్రికి వెళ్తున్నారు? మీరు ఆసుపత్రి ముఖము చూడొద్దు అనుకుంటున్నారా? ఆరోగ్యం ఉండాలనుకుంటున్నారా? అయితే వీడియో తప్పకుండా చూడాల్సిందే. అసలు వ్యాధులు ఎందుకు వస్తాయి అనేది మొదట మనం గమనిద్దాం. వ్యాధులు ఎందుకు వస్తాయి అంటే మనకు రోగ నిరోధక శక్తి తగ్గిపోవడమే కారణం. రోగ నిరోధక శక్తి ఎందుకు తగ్గిపోతుంది అనేది గమనిస్తే టెన్షన్స్ మెయిన్ కారణం. టెన్షన్, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఆ టెన్షన్ కారణంగానే 50% వ్యాధులు వస్తూ ఉంటాయి. తర్వాత ఆ టెన్షన్తో పాటుగా దాని రిలేటెడ్గా నిద్రలేమి, నిద్ర పట్టదిగా. నిద్ర పట్టకపోగానే ఆ టెన్షన్తో కూడా నిద్రలేమి కారణంగా కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత జంక్ ఫుడ్. జంక్ ఫుడ్ అంటే బర్గర్స్, పిజ్జాలు, అవుట్ సైడ్ ఫుడ్ అంతా డేంజరే. కంటామినేటెడ్ అంటే కంటామినేటెడ్ ఫుడ్ తీసుకున్నా, కంటామినేటెడ్ వాటర్ తీసుకున్నా, ఏమైనా బయట పదార్థాలు ఎట్లుంటాయి? కంటామినేటెడ్ ఉంటాయి. వాళ్ళ గోర్లు పెరిగినవి ఉంటాయి, అందులో మైలాలు ఉంటాయి, వాళ్ళ హైజీన్ మెయింటైన్ చేయరు. అది తినేసరికి హెపటైటిస్ బి, కాలేయ వ్యాధి వస్తుంది. తర్వాత మనకు చిన్న పేగులకు ఇన్ఫెక్షన్ ఎట్లయితుంది? వాటర్, కంటామినేటెడ్ వాటర్ తీసుకుంటే మనకు విషజ్వరము, దాన్ని టైఫాయిడ్ అంటాం ఇంగ్లీష్లో. ఆ టైఫాయిడ్ జ్వరం రావడానికి కూడా కారణమవుతుంది. అంటే అవుట్ సైడ్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యంగా ఉంటామని తెలిసిపోతుంది. వ్యాధులు రావడానికి కారణాలు అవే. తర్వాత జీవన శైలిలో మార్పు తీసుకురావాలి. ఎట్లన్నా కొంచెం ఇండికేషన్ వచ్చిందంటే చాలు మన శరీరంది మనకు ముందే మనకు శకునాలు పంపించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి కొన్ని మార్పులు శరీరంలో. అప్పుడు వెంటనే మన జీవన శైలిని మార్పు చేసేయాలి. మార్పు చేసేసి అసలు శరీరాన్ని బలహీనపరిచేటి ఏంటి అనేది గమనించాలి మనం. సాధారణంగా మనము అంత ప్లాస్టిక్ మయమైపోయింది. ప్లాస్టిక్ ప్లేట్లు, అట్ట ప్లేట్ లాగా ఉంటాయి, దాని మీద ప్లాస్టిక్ పొర ఉంటుంది. అది వెంటనే వేడి పదార్థం పడంగానే కరిగిపోతుంది. ప్లాస్టిక్ కప్స్, టీ తాగుతూ ఉంటాం, వేడి వేడి కప్స్ ఇస్తారు. కొంతమంది అయితే ప్లాస్టిక్ కవర్లో టీ తెచ్చుకొని మరి ప్లాస్టిక్ కప్పులో పోసుకొని తాగుతారు. అంటే మన ఆరోగ్యాన్ని మనమే మన చేతులతోనే చెడిపేస్తున్నాం.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే మీరు ఎక్కడైనా టూర్ పోయినా, ఆఫీస్కి పోయినా కానీ ఆ టీ ఫ్లాస్క్లో తీసుకొస్తే కనుక మీరు ఒక కప్పు ఉంచుకోండి మీ దగ్గర. ఆ కప్పులో పోసుకొని, లేకుంటే గ్లాస్, ఏ గ్లాస్ ఉండాలి అది, గాజు గ్లాసు, దాంట్లో పోసుకొని తాగండి, పర్వాలేదు. తర్వాత ప్లేటు, పేపర్ ప్లేట్ అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని తినడం చేస్తుంటారు. అలా కాకుండా మనం ఏం చేయాలంటే మన ప్లేటు స్టీల్ ప్లేట్ పళ్ళెం ఉంచుకోవాలి మన దగ్గర. ఊరికి వెళ్ళినా సరే స్టీల్ పళ్ళెమే వేసుకొని మళ్ళీ కడుక్కొని లోపల పెట్టేసుకోవాలి. ఇది కొద్ది వరకు వ్యాధుల్ని ఆపచ్చు. ఇవన్నీ ఏం చేస్తాయంటే శరీరాన్ని బలహీనపరుస్తాయి. తర్వాత మోడరేట్గా డ్రింక్ తాగమంటే అందరూ ఏం చేస్తున్నారు, పార్టీల కంటే పోయి 3, 4, 5 పెగ్గులు తాగేసేసి ఫ్యాటీ లివర్ వచ్చేస్తున్నది, లివర్ పాడైపోతున్నది, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. వ్యాధులన్నీ రావడానికి ఆల్కహాలు, స్మోకింగు, టెన్షన్స్, నిద్రలేమి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. అవుట్ సైడ్ ఫుడ్, వీటిని ఆపేస్తే వ్యాధులు ఎందుకు వస్తున్నాయి మనకని తెలిసిపోయింది ఇప్పుడు. అయితే మరి 5 సింపుల్ టెక్నిక్స్ చెప్తాను నేను. 5 సింపుల్ టెక్నిక్స్ వాడిననుకో మీకు అసలు ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మొదటి టెక్నిక్ ఏంటంటే ఉదయము పొద్దున 5 గంటలకు లేవాలి. మళ్ళీ ఎర్లీగా 9:30కి 10 లోపల పడుకోవాలి. అదొక పని చేయండి. లేచిన తర్వాత ఏం చేస్తారంటే ఒక 30 నిమిషాలు శారీరక కదలికల కోసం వాకింగు, లేకుంటే జిమ్ము, లేకుంటే సైకిలింగు, లేకుంటే జాగింగు, లేకుంటే ప్రాణాయామం, యోగా అవన్నీ ఉన్నాయి కదా, అందులో ఏదో ఒకటి ఒక 30 నిమిషాలు చేస్తే చాలు. అప్పుడు శారీరకంగా కదలడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థ మంచిగా ఉంటుంది. రక్తము అన్ని కణాలకు ఆక్సిజన్ అందిస్తుంది. అప్పుడు శరీరం చైతన్యవంతంగా ఎనర్జెటిక్గా తయారవుతుంది. మనం వాకింగ్ పోయొచ్చిన రోజు చూడండి, వాకింగ్ లేకుండా అట్లాగే 8 గంటల దాకా బెడ్లో పడుకొని లేచి చూడండి, ఆ రోజు మొత్తం ఎలా ఉంటుందో. వాకింగ్ చేసిన రోజు చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటాం. కారణం ఏంటంటే మినిమం కదలిక అని బాడీలో అవసరం. కాబట్టి మీరు ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే పొద్దున 5 గంటలు లేచి రాత్రి 9:30 పడుకోవడమే కాకుండా పొద్దున్న లేవగానే 30 నిమిషాలు మనము ఖచ్చితంగా ఏదో ఒక వ్యాయామం అనేది చేయాలి. ఇక రెండవది తీసుకుంటే నిద్ర. మానసికంగా ఫ్రెష్గా ఉండాలంటే, మంచి ఆలోచన విధానము, పాజిటివ్ థింకింగ్ రావాలంటే, మానసికంగా ఎలాంటి రుగ్మతలు లేకుండా ఉండాలంటే 7 నుంచి 8 గంటలు ఖచ్చితంగా సుఖ నిద్ర, అంటే మంచి స్లీపింగ్ ఉండాలి. డీప్ స్లీప్ అంటారు దాన్ని. మంచి స్లీపింగ్ ఉండాలంటే ఏమేం చేయాలో అన్ని పనులు చేసేయాలి మనం. మంచి స్లీప్ ఉంటే మనకు బెడ్రూమ్కు బయటనే అన్ని సమస్యలు వదిలిపెట్టి లోపలికి వెళ్ళండి. తర్వాత గంట ముందే స్క్రీన్ సెల్ ఫోన్లు చూడడం ఆపేసేయండి. సెల్ ఫోన్లు కాదు, టీవీలు కూడా చూడడం ఆపేసేయండి. ఆపేస్తే మనకు ఏది టెన్షన్ రాదు. ఏ ఆలోచనలైనా పక్కకు పెట్టేసేయండి. చీకటిగా ఉంచుకోండి, బాగా నిద్రపోండి, మంచిగా చల్లగా ఉంచుకోండి రూము. ఎలాంటి ఆలోచనలు, టెన్షనబుల్ ఆలోచనలు పెట్టుకోకండి. అసలు పక్క కూర్చు పడుకున్న భార్యతో కూడా రాత్రి పడుకునేటప్పుడు ఏదైనా ముచ్చట పెట్టింది అనుకోండి, ఏదో ఒక టెన్షన్ క్రియేట్ అయ్యి అది నిద్రలేమికి దారితీస్తుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు వహిస్తే 7 నుంచి 8 గంటలు పడుకున్నారు అనుకోండి, మీరు ఆసుపత్రికి పోయే అవసరమే లేదు. సైకాలజికల్ మనస్సు బాగుంటే శరీరం బాగుంటుందండి. అందుకని మనసును చాలా మంచిగా ఉంచుకోవాలంటే మంచి నిద్ర అనేది అవసరమవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంది, ఆరోగ్యకరమైన ఆహారం. ఆహారం తీసుకున్నప్పుడు ఉంటుంది. భగవద్గీతలు కూడా 6 గంటలు దాటిన ఏ ఆహారాన్ని తీసుకోవద్దని చెప్తారు భగవద్గీతలు కూడా. ఒక జాము అంటే 6 గంటలు అన్నట్టు. ఒక జాము దాటిన పదార్థాన్ని ముట్టరాదని చెప్పిండు. మనం ఏం చేస్తున్నాము, చలి పదార్థాలు, చల్లని పదార్థాలు అవి ఇవి తీసుకుంటున్నాం. తర్వాత న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అంటే ఎరుకతోని తినాలా. ఏది తింటే బాగుంటుంది, ఏది తింటే బాగుంటుంది అనేది మనము ఎరుకతోని మనం తింటూ ఉండాలి ఆహారం. మనం ఎప్పుడైతే కాన్షియస్నెస్లో ఆహారం తీసుకోమో అడ్డమైన ఆహారం లోపలికి పోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. తస్మాత్ ఎట్లా ఉండాలంటే కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రెష్ పండ్లు, మళ్ళీ మిల్లెట్స్, తర్వాత విత్తనాల టైపు ఇవన్నీ తీసుకుంటా ఉంటే ఏమైతే ఆరోగ్యంగా ఉంటాం. అదే 2 రోజులు 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినాయి ఆహార పదార్థాలు తీసుకోవడము, రెండు రెండు రోజులు ఫ్రిడ్జ్లో ఉంచేసిన మటన్ని తినడము, అలాంటివి చేయొద్దు. అలాంటివి చేస్తే కూడా మన ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంటుంది. ఆహారం అనే నియమాలు అనేది చాలా అవసరం. ఆహార నియమాలు పాటించే కూడా ఆరోగ్యాన్ని ఆశించనే ఆశించద్దు, వాళ్ళకి అర్హత లేదు. ఎవరైతే ఆహారం మీద పట్టు ఉంటుందో, ఏ ఆహారం తీసుకోవాలన్న పట్టు ఉంటుందో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ తక్కువ తినాలి, బాగా తినద్దు. చాలా మంది ఏం చేస్తారు, ఫంక్షన్లు పోయినప్పుడు కానీ పార్టీలో కూర్చున్నప్పుడు విపరీతం తినేస్తూ ఉంటారు. ఆ రోజు నిద్ర పట్టదు, ఆహారం ఆరోగ్యం బాగుండదు, తెల్ల 2 రోజులు కడుపు అంతా అనీజీగా ఉంటుంది, మోషన్స్ అయితే నానా తిప్పలు అయిపోతూ ఉంటుంది. అందుకని మ్యాక్సిమము రాత్రి 6:30 7 లోపలనే కంప్లీట్ చేస్తాం కాబట్టి ఏ పార్టీకి పోని అవసరం లేదు. ఇవి మినిమం చిన్నది ఒకటి ఏం చెప్పాను, ఫస్ట్ పొద్దున్న లేచి వ్యాయామం చేయమన్నాను. రెండవది మంచిగా 7 నుంచి 8 గంటలు నిద్రపోమన్నాను. ఇక మూడవది ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోమని చెప్పాను. ఇక నాలుగవది ఏంటంటే వాటర్, మంచి నీళ్లు తీసుకోవాలి. మంచి నీళ్లు అంటే ఏంటంటే pH value 7 ఉన్నది తీసుకోవాలి. pH value 7 ఎట్లా వస్తుంది? దానిలో దాన్ని ఎట్లా చేయాలంటే నీళ్లు వాటర్ని తీసుకొని 1 లీటర్ నీళ్లు తీసుకొని మీరు తాగని 3 లీటర్లు తాగుతారు అనుకోండి. రోజుకు 3 లీటర్లు మినిమం తాగాలి మనిషి హైడ్రేట్గా బాడీ ఉంచాలంటే. దాంట్లో దోసకాయ ముక్కలు, నిమ్మకాయ విత్ తొక్కలతోని అందులో వేసేసి అందులోని ఒక 12 గంటల తర్వాత దాన్ని తీసేసి ఆ నీరు మొత్తము రోజు మొత్తంగా తాగండి. అన్నం తిన్న తర్వాత గంట తర్వాత తాగండి 250 ml. ఎందుకంటే అన్నం తినగానే తాగితే లోపల యాసిడ్స్ కానీ ఎంజైమ్స్ కానీ డైల్యూట్ అయిపోయి మనకు అజీర్తికి కారణమవుతుంది. కాబట్టి అన్నం తినేటప్పుడు కానీ అన్నం తిన్న తర్వాత కానీ ఒక గంట దాకా తాగద్దు నీళ్ళు. తర్వాత తిన్న గంట తర్వాత నువ్వు 250 ml తీసుకో. దాహమైనప్పుడల్లా 250 ml తీసుకుంటావు. మినిమం 3 లీటర్లు తాగాల్సిందే. అయితేనే బాడీ హైడ్రేట్గా ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత మైండ్ రిలాక్సేషన్. మనం ఎంత కాదనుకున్నా టెన్షన్లు మనకు చెప్పకుండానే వస్తాయి, చెప్పేం రావు అవి, చెప్పకుండానే వస్తాయి. కొన్ని మన చేతులారా వేసుకుంటే కొన్ని విధివశాత్తు జరుగుతూ ఉంటుంది. అటువంటి టెన్షన్స్ అధిగమించాలంటే ఒకటే ఒకటి మెడిటేషన్. మనము ధ్యానంలో కూర్చున్నాం అనుకోండి, హాయిగా ధ్యానంలో కూర్చుండి ఒక 10 నుంచి స్టార్ట్ చేయండి, 10 నిమిషాలు. రాత్రి పడుకోయే ముందు లేచిన తర్వాత ధ్యానం చేయడం ప్రాక్టీస్ చేస్తాను అనుకోండి, ఆటోమేటిక్గా మనసు ప్రశాంతంగా మారిపోతుంది. గజిబిజిగా ఉన్న ఆలోచనలన్నీ ఒక పాత్రలోనికి వచ్చేస్తాయి, వచ్చేసి ఒక రైల్వే ట్రాక్ మీద పోయినట్టుగా పోతూ ఉంటాయి ఆలోచనలు. కాబట్టి సిస్టమేటిక్గా మనం ఫోకస్ చేయగలుగుతాం వర్క్ మీద, అన్నీ బాగుంటాయి. ఈ 5 టెక్నిక్లు వాడినాం అనుకోండి, మనకు ఆరోగ్యం మన చేతనే ఉంటుంది, మన చేతుల్లో ఉంటుంది ఆరోగ్యం. అందుకని అందరూ ఈ ఆరోగ్య సూత్ర 5 టిప్స్, ఈ రహస్యమైన 5 టిప్స్ వాడి చూస్తే సింపుల్గా ఉంటే చేయడమే జర కష్టం. చేసిరనుకోండి మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీరు ఏనాడు కూడా హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ మలబద్ధకం లేకుండా ఉండడము, మంచి ఆకలి కావడం, మంచి నిద్ర పట్టింది అనుకో మీరు ఆరోగ్యంగా ఉన్నట్టే. ఇవి సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ చూడగానే మనకి ఏర్పడిపోతుంది. ఏమైనా మనకు అలసటగా ఉన్నా, మన తలనొప్పి లేచినా ఆ సిమ్టమ్స్ చెప్తుంటూ ఉంటుంది. ఆ జాగ్రత్తగా ఉండని ముందుగా చెప్తూ ఉంటాయి మనకు అవి సిమ్టమ్స్ అని. ఆ లక్షణాలు వచ్చినాయి అనుకోండి, కొంచెము ఆహారం చేంజ్ చేసి విశ్రాంతి తీసుకుంటే మీరు యాజ్ it ఈస్గా మారిపోతూ ఉంటారు. Thank you అండి.